విభూదిని ఎందుకు పెట్టుకుంటాము? నెయ్యి మరియు ఇతర వనమూలికలతో కలిపి ప్రత్యేకమైన సమిధలతో భగవంతుని హోమంలో ఆహుతిగా సమర్పించినప్పుడు అందులో నుండి వచ్చిన భస్మమే విభూది. లేదా విగ్రహానికి భస్మముతో అభిషేకం చేసిన తర్వాత విభూదిగా పరిగణిస్తారు. అంతేకాని కాలిన ప్రతి వస్తువు యొక్క బూడిద విభూతిగా పరిగణించబడదు. విభూతిని సాధారణంగా నుదుటి మీద పెట్టుకుంటారు. కొందరు దానిని శరీరానికి రుద్దుకుంటారు. కొంతమంది విభూతిని స్వీకరించినప్పుడల్లా చిటికెడు నోట్లో వేసుకుంటారు. విభూతిని ఎందుకు ధరించాలి? భస్మము అనే మాటకు మన పాపాలను భస్మము చేసేది, భగవంతుని జ్ఞాపకము చేసేది అని అర్థము. భ అంటే భస్మము చేయడాన్ని, స్మ స్మరణమును సూచిస్తున్నాయి. అందువలన భస్మధారణ దుష్టత్వాన్ని నిర్మూలించి దివ్యత్వాన్ని జ్ఞాపకం చేస్తుంది. భస్మము ధరించిన వారికి శోభనిస్తుంది. కనుక విభూది శోభాని, దానిని పెట్టుకున్న వారిని పరిశుద్ధపరిచే వారిని అనారోగ్యత దుష్టతల నుండి రక్షిస్తుంది కనుక రక్ష అని అంటాము. భస్మము ఔషధ గుణాల్ని కలిగి ఉంది. ఇది ఎన్నో ఆయుర్వేద మందులతో వాడబడుతుంది. ఇది శరీరంలోని అధిక శీతలతను పీల్చుకుంటుంది. జలుబు, తలనొప్పులు రాకుండా కాపాడుతుంది. భస్మాన్ని నుదుట ధరించేటప్పుడు మృత్యుంజయ మంత్రము చెప్పాలని ఉపనిషత్తులు చెబుతున్నాయి. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. మనల్ని పోషించేటటువంటి, మన జీవితాలలో పరిమళాలను వ్యాపింపజేసేటటువంటి త్రినేత్రధారుడైన శివుడిని పూజిద్దాం. అతడు మనల్ని దుఃఖము మరియు మరణాల సంకెళ్ల నుండి, పండిన దోసకాయ తొడిమ నుండి విడిపోయేటంత సులభంగా విడిపించుగాక.